Q99 Telugu వార్తలకు స్వాగతం, సుస్వాగతం. నేను మీ శ్రీనివాస్. నిజం చెప్పే దమ్ము మీకుందా? నిజం రాసే సత్తా మాకుంది. Welcome to Q99 Telugu news. నేను మీ శ్రీనివాస్. రాష్ట్ర ప్రభుత్వం ఓబీసీలకు చట్టసభల్లో రిజర్వేషన్ కల్పనపై డిసెంబర్ 15, 16 తేదీల్లో చలో ఢిల్లీ కార్యక్రమానికి పిలుపునిచ్చింది ఓబీసీ అఖిల భారత వెల్ఫేర్ అసోసియేషన్. ఈ సందర్భంగా OBC national president Angirekula Varaprasad Yadav మీడియాతో మాట్లాడుతున్నారు. ఆ పూర్తి వివరాలు మీకోసం.
7 రాష్ట్రాల్లో అసెంబ్లీలు ఏకగ్రీవంగా తీర్మానం చేసినటువంటి అంశం ఏదైతే ఉందో, చట్టసభల్లో ఓబీసీలకు రిజర్వేషన్లు కల్పించాలని, అదేవిధంగా కేంద్రంలో ఓబీసీలకు ప్రత్యేకమైనటువంటి మంత్రిత్వ శాఖ ఏర్పాటు చేయాలనేటువంటి మండల్ కమిషన్ సిఫార్సుల్ని యథాతథంగా శీతాకాల పార్లమెంటు సమావేశాలు ప్రవేశపెట్టి ఆమోదింపజేయాలని ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వానికి, ఓబీసీ వర్గాల ముద్దుబిడ్డగా ఉన్నటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. నరేంద్ర మోడీ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు కేంద్రంలో ఓబీసీలకు ప్రత్యేకమైనటువంటి కమిషన్ ఏర్పాటు చేసి దానికి జ్యుడిషియల్ అధికారాలు కల్పించినటువంటి పరిస్థితి ఉంది. కానీ ఈ దేశంలో 52% జనాభా కలిగి ఉన్నటువంటి ఓబీసీలకి ఒకవైపు దళిత సోదరులకి ప్రత్యేకమైనటువంటి మంత్రిత్వ శాఖ ఉంది, ఆదివాసీ సోదరులకు ప్రత్యేకమైన మంత్రిత్వ శాఖ ఉంది, అదేవిధంగా దివ్యాంగులకు ప్రత్యేకమైన శాఖ ఉంది, ఆఖరికి జంతువులకు కూడా ఈ దేశంలో ప్రత్యేకమైన మంత్రిత్వ శాఖ ఉంది. కానీ 52% జనాభా కలిగినటువంటి ఓబీసీలకి ఓ ప్రత్యేకమైనటువంటి మంత్రిత్వ శాఖ లేకపోవడం అత్యంత బాధాకరం. ఈ పార్లమెంట్ సమావేశాల్లో, శీతాకాల పార్లమెంట్ సమావేశాల్లో ఓబీసీలకు ప్రత్యేకమైనటువంటి మంత్రిత్వ శాఖ ఏర్పాటు చేసేటువంటి బిల్లును ప్రవేశపెట్టాలని, అదేవిధంగా స్థానిక సంస్థల్లో మరి 34% రిజర్వేషన్లని ఆంధ్రప్రదేశ్లో అమలు చేయడానికి, అదేవిధంగా తెలంగాణలో 42% స్థానిక సంస్థల రిజర్వేషన్లు అమలు చేయడానికి కేంద్ర ప్రభుత్వం ఈరోజు రాజ్యాంగ సవరణ బిల్లుని ముందుకు తీసుకురావాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మరి నర్సరావుపేట పట్టణంలో ఓబీసీ వర్గాలకు నిరంతరం అండదండగా ఉండేటువంటి చదలవాడ అరవింద్ బాబు అన్నగారి నాయకత్వంలో ఈరోజు బీసీలందరూ కూడా సంఘటితంగా చలో ఢిల్లీకి తరలి రావాలని బీసీ ప్రజాప్రతినిధులకు, బీసీ వర్గాల సమాజానికి, విద్యార్థులకు, యువతకు, మహిళలకి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.